తెలంగాణ ఒకప్పుడు అనేక అంశాల్లో మొదటి స్థానంలో ఉందన్నారు మాజీ మంత్రి Harish Rao. గతంలో IT సెక్టార్లో బెంగళూరును తలదన్నిన హైదరాబాద్ ఇప్పుడెందుకు వెనుకబడిందని ప్రశ్నిస్తున్నారు. BRS అధికారంలో ఉంటే విశాఖకు వెళ్లిన గూగుల్ సెంటర్ హైదరాబాద్కు వచ్చేదని అంటున్నారు Harish Rao. మోతీనగర్లో ఎన్నికల ప్రచారంలో ఈ వ్యాఖ్యలు చేశారు Harish Rao.
ఇప్పుడు కేటీఆర్ గారు ఉన్నప్పుడు, BRS గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒకప్పుడు బెంగళూరును కూడా బైపాస్ చేసి IT growth రేట్లో we made Telangana number 1. Employment క్రియేషన్లో, IT growth రేట్లో even we bypassed Bengaluru. But what happen today? ఈరోజు ఏం జరుగుతూ ఉంది? గూగుల్ ఎందుకు పోయింది? ఎందుకు పోయిందని నేను బాధ, అంటే ఆంధ్రప్రదేశ్ పోతే నాకు కోపం లేదు, కానీ నా తెలంగాణ మిస్ అయిందని బాధ కదా. నిజంగా మా గవర్నమెంట్ ఉండుంటే ఇలా గూగుల్ను హైదరాబాద్లో తెచ్చుండే వాళ్ళం కాదా? ఇలా విశాఖపట్నం పోయింది కదా. ఓకే, అక్కడ ముఖ్యమంత్రి గారు కష్టపడ్డాడు, ఆయన తీసుకుపోతున్నాడు. బట్ మన ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? ఎందుకు మీరు ఫెయిల్ అవుతున్నారు? ఇవన్నీ ఆలోచించాల్సిన విషయాలు.